లక్ష్మి సుఖశాంతులు కలిగించే అమృత కరుణాక్షి.
భారతీయ సంస్కృతికి గో సంతతి మూలధనం, అన్ని పురాణాలు తెలిపే గోమాత గొప్పదనం.
జగతిలోన గోమాతది ప్రథమ స్థానం.
ఇల్లంతకుంట శ్రీకృష్ణ గోశాల ట్రస్ట్ ఆధ్వర్యంలో నేడు అందరం సమావేశమై కమిటీ సభ్యులంతా ఇక్కడ ఒక అందరి నిర్ణయం మేరకు గాలిపల్లికి చెందినటువంటి కేశవని ఎల్లయ్య అనే నిరుపేద రైతుకు చెందినటువంటి ఎద్దు ఈరోజు ఆకస్మికంగా మరణించడం జరిగింది. ఆ పేద రైతుకు ఒక గోశాలకు చెందినటువంటి ఒక కోడలాగను ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో అందరి కమిటీ సభ్యుల ఆమోదం మేరకు ఈరోజు ఆ రైతుకు మేము ఈ కోడలాగను అందించడం జరిగింది. వారు ఇట్టి కోడలాగను వ్యవసాయానికి మాత్రమే, సాగు యోగ్యానికి మాత్రమే ఉపయోగించడానికి మేము ఒక అతని దగ్గర ఒక లెటర్ తీసుకోవడం జరిగింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అమ్మకూడదు. కాబట్టి మేము ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి నిర్ణయించడం జరిగింది. ఈ గోసేవ ట్రస్ట్ అందరి సహకారంతో, అందరి సభ్యుల సహకారంతో చాలా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దీన్ని ఇలా కొనసాగించాలని, ట్రస్ట్ సభ్యులందరి సహాయ సహకారాలు ఇలానే అందించాలని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలోని గాలిపల్లికి చెందినటువంటి కేశవేణి ఎల్లయ్య రైతు యొక్క వ్యవసాయం చేసుకున్నటువంటి సందర్భంలో, నాగిలి దున్నే సందర్భంలో అతని యొక్క ఎద్దు మరి అకస్మాత్తుగా చనిపోవడంతో వారు అతని కుటుంబ సభ్యులు మరి రో రోధించడం చూసి మరి ఇల్లందకుంటకు చెందిన గోశాలకు చెందినటువంటి సభ్యులము ఆలోచించి మరి నిజంగా అట్టి రైతుకు మనం గోశాల నుంచి ఒక కోడెను ఇస్తే కొంచెం మనోధైర్యం కల్పించిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఆలోచన ఆలోచనతో అందరము సమావేశమై ఈరోజు ఆ యొక్క రైతును రప్పించి ఈరోజు అతనికి గోశాలలోని ఒక కోడెను ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క గోశాల గత నాలుగు సంవత్సరాలుగా చాలామంది సహాయ సహకారాలతో ఇల్లంతకుంట గ్రామానికి చెందిన అలాగే మండల మండలంలోని కొందరి సభ్యులతో ఈ యొక్క గోల గోశాల చక్కగా నడుస్తూ ఉన్నది. మరి దీనికి చాలా వరకు మరి మన తెలంగాణ వాసులే కావచ్చు, రాజస్థాన్కు చెందినటువంటి సభ్యులు కావచ్చు, చాలామంది సహాయ సహకారాలు అందజేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇంకా కొద్దిగా మరి గ్రాసం అయితేనేమి ఖర్చుల రూపేణా కొంచెం ఇబ్బందులు ఉన్నది కనుక మరి ఇంకా సభ్యులు ఆలోచన చేసి గోశాలను మరి గోశాలకు చాలామంది సహాయ సహకారాలని చెప్పేసి ఈ సమావేశముఖంగా కోరుతున్నాము. మరి గా గ్రాసమైనా పర్వాలేదు, వివిధ రూపేణా మరి ఖర్చులకు గాను, మెయింటెనెన్స్ ఖర్చులకు గాను దాన రూపేణా అందిస్తే ఇంకా కూడా గోశాలను రాబోయే రోజులలో ఇంకా చక్కగా నిర్వహించుకోవడానికి కూడా మరి వీలుంటుంది. కనుక మరి ఈ యొక్క రైతుకు ఈరోజు మరి గోశాలలోని కోడే ఇవ్వడం చాలా అందరూ కూడా మంచి నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం.